సదాశివపేట పట్టణంలోని జీనియస్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ పాఠశాలలో నిర్వహించిన IITG NET Olympiad exam July 24లో first, second ర్యాంకులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు సోమవారం నాడు పాఠశాల యాజమాన్యం ప్రశంస పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ డాక్టర్ కిషోర్ కుమార్ హాజరై విద్యార్థిని విద్యార్థులకు మెడల్స్ మరియు ప్రశ్నాపత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ కిషోర్ కుమార్ మాట్లాడుతూ, విద్యార్థులు అందరూ కూడా చిన్నప్పటి నుంచి క్రమశిక్షణ మరియు నైతిక విలువలు పాటిస్తూ ఉన్నతమైన స్థానాన్ని అధిరోహించి తల్లిదండ్రులకు మరియు గురువులకు పేరు ప్రతిష్టలు తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ చైర్మన్ ముద్ద నాగనాథ్, వైస్ చైర్మన్ కూచి శ్రీనివాస్, సెక్రటరీ పోలా వెంకటేశం, కరస్పాండెంట్ రఘు వర్ధన్ రెడ్డి, డైరెక్టర్ అమరేందర్ రెడ్డి, ప్రిన్సిపల్ ప్రణీత రెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Basic education, basic vaccination, all these things. Yeah. Thank you very much. All of you have a wonderful future and careers ahead. Because now you don't have much tension. Your only tension is what? Life. Only study. No other problems. Your parents are taking care of your food, clothes and everything, day-to-day lives and all that. Okay? This is the golden time. You won't get this opportunity anytime. You have 100 problems. Huh? Our mind actually runs here, there, everywhere. Yours is not like that. Very, very fortunate. This age is very important. I know what I missed in my life, in my childhood. You shouldn't miss that. Focus, concentration, dedication, devotion. It should go a long way. Not only IIT and all those doctors and all that, you should become much more.
Valuable words. So the children may keep your words in mind and they will make a success in their life, and they will keep their parents in a happy mode by achieving their goals. And also I would like to call
genius concept school యాజమాన్యం తరఫున ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఈ మొదటి సంవత్సరము మీరందరూ మంచిగా చదువుకొని మీకు పేరు తెచ్చుకొని మా స్కూల్కు మంచి పేరు తేవాలని మీకు అందరికీ కోరుకుంటూ, ముందు ముందుగా ఇంకా మంచి ప్రోగ్రాంలు సార్ ద్వారా చేద్దాం మనము. సార్ ఎప్పటికీ మనకు అనుకూలంగా ఉంటారు, మీకు ఏమి ఇబ్బంది ఉండదు. సార్ ద్వారా మనం ఇంకా మంచిగా, సార్ మంచిగా కొటేషన్స్ ఇస్తాడు, అట్లే లేదు. మీరందరూ మంచి చదువుకుని పైకి రావాలని కోరుకుంటున్నాను sir.
Okay. Before you, one of the great personality, that is not only personal but role model also, Kishore sir. Okay, I think that my 10th onwards, sir is looking like as it is now also, from 30 years onwards. Okay, are understood? మీరంతా మీరు ఇస్తున్న రోల్ మోడల్ ఎందుకు? ఒక డాక్టర్ కావడానికి కదా. అటువంటి గ్రేట్ పర్సనాలిటీ మన దగ్గర ఉన్నారు. యాక్చువల్గా ఏదన్నా పేషెంట్ వెళ్ళినప్పుడు ప్రిస్క్రిప్షన్ రాసి మెడిసిన్ ఇచ్చిన తర్వాత క్యూర్ అవుతుంది జనరల్గా. కానీ సార్ దగ్గరికి వెళ్ళి సార్ ఒక హ్యాండ్ టచ్ చేసిన అనుకోండి, half of the disease decrease అయిపోతుంది బేట. అటువంటి నేమ్ మన సార్కు ఉన్నది, అటువంటి రోల్ మోడల్ మనకు. ఓకేనా? సార్ దగ్గర మనం వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవాలంటే మినిమం హాఫ్ వన్ అవర్. అందరూ కూడా సార్ రోల్ మోడల్ తీసుకోండి, రోల్ మోడల్ ఉండాలనుకుంటారు సార్ కూడా. ఓకే, ఎందుకంటే సార్ నేను చూస్తున్నా బేట, నేను 10th నుంచి చూస్తున్నా. సార్ నేను 10th చదువుతున్నప్పుడు ఎలా ఉన్నాడు, ఇప్పుడు అలా ఉన్నాడు. That is the food management. ఒక డాక్టర్ పర్ఫెక్ట్ ఉన్నప్పుడే వేరే మోటివేషన్ చేయగలుగుతాడు, అవునా కాదా? అటువంటి రోల్ మోడల్ పర్సనాలిటీ మన డాక్టర్ గారు. ఓకేనా? సార్ ఎంత బిజీ ఉన్నప్పటికీ మన చైర్మన్ సార్ వల్ల కొద్దిగా టైం ఇచ్చారు. మీరు కూడా ఎందుకంటే అందరూ నీట్ ఎగ్జామ్ తీసుకుని కోచింగ్ తీసుకుంటున్నారు, దాని యొక్క పర్పస్ తెలవాలి మీకు. ఒక ఐడియల్ డాక్టర్ ఎలా ఉండాలి మీకు తెలవాలి. అందుగురించి అటువంటి గ్రేట్ పర్సనాలిటీ మీ ముందు ఉంచిన బేట. అందరూ ఎవరైతే మీ యొక్క టార్గెట్ ఎంబీబీఎస్ అనుకుంటారో జస్ట్ వచ్చి సార్ దగ్గర మీరు సెకండ్ తీసుకోండి. ఓకేనా? మీకు బ్లెస్సింగ్స్ కంపల్సరీ ఉంటాయి బేట. Okay, one by one.
Your name also.
Your name and class.
Any student, it's okay. Good luck to all of you. Okay? Good luck. Good luck. Good luck.
I'm a principal of Genius School of Excellence. Here I am in front of you to say about our school that we have started Olympiad for primary sections and IIT, JEE, NEET Foundation for high school. It starts from 6th to 7th class, 6th to 10th class. But presently we have up to 7th class. Here we are conducting daily classes for IIT sections, and along with that monthly we are conducting one test also. In that for toppers we are giving gold medals, and we are hired the teachers from Hyderabad who worked in a famous school institutions. Here our main motto is that to give strong basic for students and give more knowledge in IIT.
And I'm very thankful to the management for giving all the facilities whatever the students and the teachers need to get knowledge in IIT sections. Thank you.